దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి మరొకసారి శుభాలు తెలియజేస్తున్నాను. దేవాతి దేవుడు మరొక శుభదినాన్ని మన జీవితంలో అనుగ్రహించారు. ఈ దినమంతా ఆయన కృపలో భద్రపరచబడి కాపాడబడదుముగాక. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని. ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ మాట రాయబడి ఉంది. ఎంత అద్భుతమైన మాట ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చారు. దీని గురించి విస్తారంగా మాట్లాడవలసిన అవసరం ఉన్నా క్లుప్తంగా చెప్పాలనే ఉద్దేశంతో ఒక మాట తెలియచేస్తున్నాను. దేవుడు ఏది చేసినా దేవుడు ఏది చేసినా శాశ్వతములని నేను తెలుసుకుంటుని. మనం తప్పకుండా తెలుసుకొనవలసిన విషయం. చాలా విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం, తెలుసుకున్నామని సంతోషపడతాం. కానీ అసలు తెలుసుకొనవలసిన విషయం దేవుని గురించి, దేవుడు చేసే పనుల గురించి. దేవుడు ఏది చేసినా శాశ్వతమే, కానీ మనుషులు ఏది చేసినా అశాశ్వతమే, మనుషులు కూడా అశాశ్వతమే. ఈ విషయాన్ని మనం గమనించాలి. కనుక మన జీవితంలో దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదం శాశ్వతం, దేవుడు మనకు అనుగ్రహించిన రక్షణ శాశ్వతం, దేవుడు మనకు ఇవ్వబోయే నిత్య జీవం, మన కోసం సిద్ధపరిచిన పరలోకం శాశ్వతం. కనుక ఆయన ఏది చేసినా శాశ్వతమైనది కనుక తప్పకుండా ఆయనే చేయాలి, ఆయనే ఇవ్వాలి, ఆయనే ఆశీర్వదించాలని మనం కోరుకోవాలి. కనుక మానవులు ఏది చేసినా అశాశ్వతములని, దేవుడు చేసేవే శాశ్వతమని తెలుసుకున్న వారమై ప్రభు సన్నిధిలో ఇంకనూ దేవుని గురించిన విషయాలు గ్రహించి ప్రభు యొక్క నామంలో ముందుకు కొనసాగుదాం. దేవుడి యొక్క మాట మన వినికిడిలో ఆశీర్వదించి దీవించి మనలను నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.